Welcome to T18 news. నేను మీ సుమలత. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమాలో విలన్ల పేర్లు వెంటనే తొలగించి దర్శక నిర్మాతలు క్షమాపణ చెప్పాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య జిల్లా అధ్యక్షులు కొంటు సాగర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా శుక్రవారం రోజు సినిమాలో విలన్ల పేర్లు మార్క్స్, లెనిన్ పెట్టడాన్ని అభ్యంతరం వ్యక్తం చేస్తూ గోదావరి ఖని ప్రధాన చౌరస్తాలో సినిమా పోస్టర్లను తగలబెట్టడం జరిగిందని వారు తెలిపారు. సామ్రాజ్యవాదానికి, పెట్టుబడిదారీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసి కార్మికుల హక్కుల సాధనకై పోరాడిన గొప్ప వ్యక్తులు అని గుర్తు చేశారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో గొప్ప సందేశాత్మక చిత్రాలు అందించిన త్రివిక్రమ్ శ్రీనివాస్, ఎన్నో సేవా కార్యక్రమాలతో ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్న గొప్ప నటుడు మహేష్ బాబు ఇద్దరి కలయికలో వచ్చిన గుంటూరు కారం సినిమాలో విప్లవ వీరుల పేర్లను కించపరిచే విధంగా విలన్లకు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మార్క్స్, లెనిన్లను ఆదర్శంగా తీసుకొని స్వాతంత్ర ఉద్యమంతో పాటు ఎన్నో పీడిత వర్గాల పక్షాన, యువత పక్షాన ఉద్యమాలు చేసిన భగత్ సింగ్, చెగువేరాతో పాటు ఎంతో మంది ఉద్యమ వీరులను ఆదర్శంగా తీసుకొని వారి యొక్క పదునైన మాటలతో గొప్ప గొప్ప సినిమాలు తీసిన మాటల రచయిత, దర్శకుడు త్రివిక్రమ్ వెంటనే సినిమాలో ఆ పేర్లను తొలగించి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా సేవా కార్యక్రమాలు చేస్తున్న నటుడు మహేష్ బాబు వెంటనే దీనిపై స్పందించాలని వారికి సందర్భంగా కోరారు. లేని పక్షంలో గుంటూరు కారం సినిమా ప్రదర్శనలను రాష్ట్ర వ్యాప్తంగా అడ్డుకుంటామని వారు ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రామగుండం సహాయ కార్యదర్శి Raj Kumar, east area co convener Suresh, young women's committee నాయకురాలు హమీదా, కల్పన, నాయకులు ప్రవీణ్, సాగర్, కృష్ణ, శివ, సతీష్, మహేష్, రజిత, సంధ్య పాల్గొన్నారు.
నిర్మాతలు వెంటనే క్షమాపణ చెప్పాలి. చెప్పాలి, చెప్పాలి. దర్శక నిర్మాతలు వెంటనే క్షమాపణ చెప్పాలి. గుంటూరు కారం సినిమాని వెంటనే. ఖబర్దార్ గుంటూరు కారం, ఖబర్దార్, ఖబర్దార్ గుంటూరు సినిమా యాజమాన్యులారా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ గుంటూరు సినిమా యాజమాన్యంలారా, ఖబర్దార్, ఖబర్దార్. బ్యాన్ చేయాలి గుంటూరు కారం సినిమాని వెంటనే. బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాలి. బ్యాన్ చేయాలి గుంటూరు కారం సినిమాని వెంటనే. బ్యాన్ చేయాలి, బ్యాన్ చేయాలి. క్షమాపణ చెప్పాలి దర్శక నిర్మాతలు వెంటనే. క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి దర్శక నిర్మాతలు వెంటనే. క్షమాపణ చెప్పాలి.
గుంటూరు కారం సినిమాని వెంటనే బ్యాన్ చేయాలి. నిర్మాతలు వెంటనే గుంటూరు కారం సినిమాని వెంటనే, దర్శక నిర్మాతలు వెంటనే జిందాబాద్ DYFI, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ DYFI, జిందాబాద్, జిందాబాద్. నిర్మాతలు కామ్రేడ్ లెనిన్ మార్కుల పేర్లను పెట్టిన దర్శక నిర్మాతలు వెంటనే గుంటూరు కారం సినిమాని వెంటనే జిందాబాద్ DYFI, జిందాబాద్, జిందాబాద్. సంక్రాంతి సందర్భంగా ఎంతో భారీ అంచనాలతో విడుదలైన గుంటూరు కారం సినిమాలోని విలన్లకు ఎంతో విప్లవ పోరాట యోధులైన కరల్ మార్క్స్, లెనిన్ల పేర్లను పెట్టడాన్ని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFIగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే సినిమా దర్శక నిర్మాతలు విప్లవ సమాజానికి, కార్మిక లోకానికి కూడా క్షమాపణలు చెప్పాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే త్రివిక్రము, అదేవిధంగా మహేష్ బాబు గారు ఎన్నో సందేశాత్మక చిత్రాలను తెలుగు చిత్ర పరిశ్రమకు అందించారు. గొప్ప గొప్ప మాటలు అందించడం జరిగింది. కానీ త్రివిక్రమ్ గారు ఇటువంటి విప్లవకారులని ఆదర్శంగా తీసుకొని సినీ పరిశ్రమకు రావడం జరిగిందని ఎన్నో సందర్భాలలో చెప్పడం జరిగింది. మరి ఇటువంటి విప్లవకారులను ఆదర్శంగా తీసుకొని సినిమాలు అందిస్తున్న త్రివిక్రమ్ గారు వారు నిర్మించిన, దర్శకత్వం వహించిన ఈ గుంటూరు కారం సినిమాలో విలన్లకి లెనిన్ మార్క్స్ పేర్లను పెట్టడాన్ని మేము తీవ్రంగా అభ్యంతరకర వ్యక్తం చేస్తూ ఉన్నాము. వెంటనే దర్శక నిర్మాతలు ఈ సినిమాలోని విలన్ల పేర్లను తొలగించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఈ గుంటూరు కారం సినిమా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ప్రదర్శింపబడుతుందో ఆ థియేటర్లలో నిర్దాక్షిణ్యంగా ఈ సినిమా ప్రదర్శనలన్నింటి కూడా అడ్డుకోవడం జరుగుతుంది. అయ్యా మహేష్ బాబు గారు, మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు, మీకు ఎంతో గొప్ప పేరు ఉంది దేశవ్యాప్తంగా. మరి మీరు ఈ సినిమాలో విలన్ల పేర్లు పెడతా ఉంటే మీరు దర్శకులు కానీ మీరు కానీ కనీస అవగాహన లేకుండా ఈ గొప్ప విప్లవకారుల పేర్లను పెట్టడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఆనాడు రష్యాలో ఈ కార్మిక వర్గానికి విముక్తికై సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి కార్మికులకు పనికి తగ్గ పని గంటలు, పనికి గంటలకు తగ్గ శ్రమకు తగ్గ ఫలితాన్ని గురించి గొప్పగా పోరాడిన మార్క్స్ లెనిన్ల పేర్లు ఇందులో పెట్టడాన్ని మీరు కూడా గ్రహించి వెంటనే ఈ విలన్ల పేర్లు మార్క్స్ లెనిన్ల అనేది తొలగించాలి. ఈ లేకపోతే మీ సినిమాను కూడా ఏ థియేటర్లలో కూడా ఆడనీయకుండా రాష్ట్ర వ్యాప్తంగా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFI ఆధ్వర్యంలో ఆంధ్ర